సిన కుండలం గుంతి గగన భాగం గప్ప కొనగా ఉరికిన నోర్వక ఉదరం బులనున్న జగముల వేగున జగతి కదలా చక్రం చనుజురమున పైనున్న పచ్చని పటము జార నమ్మి తినాలావు నగుబాటు చేయక మన్నింపు మని క్రీడి మరలతి కు కరికి లంఖిల్చు సింగంబు కరణి మెరసి నేడు భీష్ము నిజం పుదు గాతు తు విడుగు మర్జునాయని నాదు విసి వృష్టి తెరలి చను గెల్చు దేవుళ్ళు దికునకు